AKNU స్టూడెంట్స్కి బ్రేకింగ్ అప్డేట్ అనమాట. సో మనకి రిజల్ట్స్ రాకుండానే degree fourth semester exam time table అనేది రిలీజ్ అయితే చేశారనమాట. ఈ రోజు నుంచి చూసుకుంటే మనకి అట్లీస్ట్ 12 డేసే మనకి టైం అయితే ఉందన్నమాట. 12 డేస్లో మీరు ఏ విధంగా ప్రిపేర్ అవుతారో ఏమో కానీ మనకి official circular exam time table అనేది రిలీజ్ అయితే చేశారనమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ స్టూడెంట్స్ టైం టేబుల్ అనమాట, డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్ సంబంధించి. అలాగే బిఏఓఎల్ కానివ్వండి, అలాగే సప్లై వారికి కానివ్వండి, ఆ టైం టేబుల్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో అయితే నేను పెట్టాను. ఒకసారి చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇందులో ఏంటంటే degree fourth semester regular batch ఎవరైతే ఉన్నారో 2023 అడ్మిటెడ్ బ్యాచెస్, సో క్లియర్గా చూసుకోవచ్చు. ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి మనకి మల్టీ డిసిప్లినరీ కోర్స్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి మార్చ్ 24th, ఇదే మంత్ 24th నుంచి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారని ఆల్రెడీ మనకి అఫీషియల్ అప్డేట్ అయితే వచ్చింది. సో ముందుగా మనకి 18th నుంచి అని చెప్పేసి టెంటేటివ్ అనేది మెన్షన్ చేశారు. దాని తర్వాత మనకి 24th అనేది కన్ఫర్మ్ అయితే చేశారనమాట. ఓకేనా? సో 24 March 2025 Monday నుంచి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ చేస్తారు. సో మనకి ఫస్ట్ ఎగ్జామ్ వచ్చేసి multi disciplinary course 2 to 4 PM, అంటే 2 అవర్స్ ఎగ్జామ్ ఉంటుంది, సేమ్ మనకి ప్రీవియస్ సెమ్స్ లాగే. సో మ్యాక్సిమం మార్క్స్ వచ్చేసి 50 మార్క్స్ అనమాట. మీరు ఎవరైతే introduction to nano technology, geography, Indian philosophy, fundamentals of economics, performing arts, basic statistics, so వీటికి సంబంధించిన most important questions, gun shot questions కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఎగ్జామ్ స్కిల్ కోర్సెస్ అయితే ఉంటుంది, 25th March 2025. ఇది కూడా మనకి tourism guidance, design thinking, digital marketing, అలాగే cyber security 2 to 4 PM అయితే జరుగుతుందన్నమాట. 50 మార్క్స్ పేపర్ కాబట్టి వీటికి సంబంధించిన most important questions, gun shot questions కూడా అప్లోడ్ చేశాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ 2 ఎగ్జామ్స్ అనేవి అయిపోయిన తర్వాత వెంటనే మనకి వన్ డే గ్యాప్తో 27th March 27th exam అనేది జరుగుతుంది. మేజర్ ఫస్ట్ పేపర్ అనమాట. మేజర్లో మనకి ఫస్ట్ పేపర్ 70 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట. బీఏ కానివ్వండి, బీఎస్సీ, అలాగే B vocational, BCom general, BCom computer applications, BCA, BBA. So మీకు సంబంధించిన మేజర్ ఫస్ట్ పేపర్ అనేది క్లియర్గా చూసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ వచ్చేసి మనకి 2 to 5 PM అయితే జరుగుతుంది. 3 అవర్స్ ఉంటుంది, 70 మార్క్స్ పేపర్ కాబట్టి. ఓకేనా? అలాగే నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వన్ డే గ్యాప్తో మనకి సాటర్డే March 29th 2025 మేజర్లో సెకండ్ పేపర్ అనేది జరుగుతుందన్నమాట ఎగ్జామ్. సో క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మేజర్ లాస్ట్ పేపర్ వచ్చేసి మనకి ఏప్రిల్ 1st అయితే జరుగుతుంది. ఏప్రిల్ 1st మనకి మేజర్లో లాస్ట్ పేపర్ అనమాట, అంటే మేజర్ థర్డ్ పేపర్. అలాగే నెక్స్ట్ డేనే ఏప్రిల్ 2nd మనకి వెన్స్డే మైనర్లో మీరు సెలెక్ట్ చేసుకున్న మైనర్ సబ్జెక్ట్ ఫస్ట్ పేపర్ అనేది కండక్ట్ చేస్తారు. ఇది కూడా 70 మార్క్స్కి అయితే ఉంటుందన్నమాట.
అలాగే వన్ డే గ్యాప్తో మనకి ఏప్రిల్ 4న మైనర్లో లాస్ట్ పేపర్ అంటే సెకండ్ పేపర్ అనేది కండక్ట్ చేస్తారు. ఈ విధంగా మనకి టైం టేబుల్ అనేది అఫీషియల్గా రిలీజ్ అయితే చేశారనమాట. సో డిగ్రీ థర్డ్ సెమిస్టర్ సంబంధించి రిజల్ట్స్ అనేవి సో డెఫినెట్గా మనకి ఎగ్జామ్స్ కంటే ముందే కన్ఫామ్గా రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేయాలి, ఓకేనా? అది మనకి రూల్ అనమాట. సో ఫోర్త్ సెమ్ ఎగ్జామ్స్కి కంటే ముందే థర్డ్ సెమిస్టర్ రిజల్ట్స్ అనేవి కన్ఫామ్గా రావాలి. అలా వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు డెఫినెట్గా, ఓకేనా స్టూడెంట్స్? గుర్తుపెట్టుకోండి, degree third semester results update రాగానే మన ఛానల్ వెంటనే పోస్ట్ అయితే చేస్తాను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో చాలామంది కామెంట్స్ అయితే రిపీటెడ్గా పెడుతున్నారు. సో కన్ఫామ్గా డిగ్రీ థర్డ్ సెమిస్టర్ రిజల్ట్స్ అనేవి రాగానే మన ఛానల్ వెంటనే పోస్ట్ అయితే చేస్తాను. మీరు మెయిన్గా ఫోకస్ చేయాల్సింది డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్ ఎగ్జామ్స్ మీద. సో ఖచ్చితంగా important questions, most important questions, అలాగే గన్ షాట్ క్వశ్చన్స్ కూడా అప్లోడ్ చేశాను. కన్ఫామ్గా ప్రిపేర్ అవ్వండి అవన్నీ కూడా. అలాగే మీకు గనక అఫీషియల్ వెబ్సైట్లో మోడల్ పేపర్స్ కనుక అప్లోడ్ చేసి ఉంటే ఖచ్చితంగా అప్డేట్ అయితే చేస్తాను. ఆ మోడల్ పేపర్స్ అనేవి కన్ఫామ్గా మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. AKNU students ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఆ మోడల్ పేపర్స్ అనేవి చాలా అయితే యూజ్ అయితే అవుతాయి అనమాట, ఓకేనా స్టూడెంట్స్? ఇది మనకి అఫీషియల్ అప్డేట్ అనమాట. డిగ్రీ ఫోర్త్ సెమిస్టర్ సంబంధించి మీకు PDF materials కావాలనుకుంటే మన దగ్గర.